స్వామి వివేకానంద గారు చెప్పినటువంటి రెండు మాటల్ని మనమందరం గుర్తుపెట్టాలి. ఇక్కడ ఉన్నటువంటి యువకులందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. చాలా మంది ఎలక్షన్లలో పోతా ఉంటాం. సందర్భం వచ్చినప్పుడు, అవకాశం వచ్చినప్పుడు సర్పంచ్కో, ఎంపీటీసీకో, జడ్పీటీసీకో, కౌన్సిలర్కో పోటీ చేస్తాం. పోటీ చేస్తామా తమ్మి అని అడగంగానే మన నోట్లకి వచ్చే మొదటి మాట, అన్న ఎదురుగున్నోడు కోటి రూపాయలు పెడతాడట, ఎదురుగున్నోళ్ళు బాగా బలంగా ఉన్నారంట, వాడు 100 కిలోల బరువు ఉన్నాడట అని మన వాళ్ళు ముందే గుండె జారిపోతారు. ఇట్లాంటి వాళ్ళు రాజకీయాలకు పనికిరారు. ఇట్లాంటి వాళ్ళు రాజకీయాల్లో గెలుపుని ముద్దాడలేరు. గెలుపుని ముద్దాడాలంటే ఒకటే ఒక మాట ఉండాలి, ఎదురుగున్నది ఎవడైనా సరే, పొట్టోడా పొడుగోడా, 6 అడుగులోడా 3 అడుగులోడా నాకు సంబంధం లేదు. ఈ యుద్ధంలో ఎవరు గెలవాలి? నేనే గెలవాలి, నేనే గెలుస్తానే ధైర్యం ఉండాలని. This is called self confidence. చాలా మందికి పోటీ చేద్దామా, గెలుస్తామంటావా, ఎదురుముందు ఆయన 6 సార్లు ఎమ్మెల్యే గెలిచిండు, 3 సార్లు ఎంపీ గెలిచిండు, నేను గెలుస్తానంటావా అంటారు. ఆయన 6 గెలిచిండా 3 గెలిచిండా కాదు, నువ్వు నిలబడి నీ శక్తి మొత్తం ఉపయోగించిన రోజు నీ ముంగట నీకంటే తోపు ఎవరు లేదనేటువంటి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోటి నువ్వు యుద్ధంలో పోతే మీ సర్పంచ్ సన్నగానే ఉన్నాడు చిట్కరే లెక్క, అవునా? మరి ఎదురుగా పోటీ చేసిన వాళ్ళు గట్టిగానే పెట్టి ఉంటారు, పెట్టిరా? బాగానే మంచి ఉంటారు, మంచిరా? అయినా వెంకటయ్య గెలిచిండు. ఎట్లా గెలిచిండు? నేను గెలుస్తానే ధైర్యంతో ఆయన ఎలక్షన్లకు పోయిండు. This is called self confidence. గెలుస్తా అంటే రగన్న, ఇక నువ్వు జీవితంలో గెలువు. ఈ మాట అడిగినావంటే నీకు ఎలక్షన్ కొట్లాడు వేస్తాం. ఎవరున్నా నేను మళ్ళీ చెప్తున్నా, చంద్రశేఖరరావు మీద కూడా పోటీ చేసి గెలిచిర్రు. గెలిచిరా? ఎవరు గెలిచిర్రు? ఇదే కాషాయం కండువా గెలిచింది. గెలిచిందా? చంద్రశేఖరరావు గారు కూడా ఓడిపోయారు ఈ దేశంలో. ఓడిపోయారా? ఎన్టీ రామారావు గారు కూడా ఓడిపోయారు ఈ దేశంలో. ఓడిపోయారా? ఇందిరమ్మ కూడా ఓడిపోయింది. ఆ రేవంతుల గురించి రవంతుల గురించి నాలో ఎందుకు ఖరాబ్ చేస్తామన్నా, దేశానికి నాయకత్వం వహించారన్న పెద్ద పెద్ద నాయకులు ఎన్టీ రామారావు గారు ఓడిపోయినారు, ఓటమి తెలియదన్న చంద్రశేఖరరావు గారు ఓడిపోయినారు. ఇండియా అంటేనే ఇందిరా, ఇందిరా అంటేనే ఇండియా అంటే ఇందిరాగాంధీని ఓడగొట్టిరు జనం. ఓడగొట్టిరా? ఇక్కడ పాలమూరులో ఎన్టీ రామారావు గారిని ఓడగొట్టింది చిత్తరంజన్ దాస్. వేరే వాళ్ళని పోటీ చేయమంటే భయపడితే ఈయనైతే పోటీ చేయండి, గెలితే గెలుతాడు, పోతే పోతాడు అనుకోరు. అవునా? గెలిచిండా చిత్తరంజన్ దాస్ గారు? అరే అంతెందుకని అది చరిత్ర ఎందుకు రాగారా అంటే నిన్న మొన్న కూడా చూసిర్రు. చిరంజీవి వచ్చి చౌరస్తా మీద కారు దిగితే ఈ నుంచి అందాక లైన్ కడతారు, ఫోటో దిగుతామని ఆటోగ్రాఫ్ కావాలని. గసంటి చిరంజీవి ఆయన సంతూరు మొగల్తూరు పోతే అందరు భయపడితే గిసొంటే చెల్లెని తీసుకొచ్చి చెల్లె నువ్వు పోటీ చేయని చెప్పిండు అప్పుడున్న ముఖ్యమంత్రి. ఉషాశ్రీ అని ఒక ఆమెను పోటీ చేపించారు. గెలిచిండా చిరంజీవి? ఓడిపోయిండా?
అందుకని ఆయన మీద గెలుస్తామా, ఈయన మీద గెలుస్తామా, ఆయన 100 కిలోలు ఉన్నాడు, ఈయన 100 కోట్లకు ఉన్నాడు, ఆయన కులం పెద్దగా ఉన్నది, ఇవన్నీ పనికిరాని ముచ్చట్లు, ఇవన్నీ చేతగాని ముచ్చట్లు. స్వామి వివేకానంద గారు ఏం చెప్పారంటే, నాకు 10 మందిని ఇవ్వమన్నాడు. ఎంతమందిని? ఇలా నరేంద్ర మోడీ గారు కూడా అదే చెప్తున్నారు. 10 మంది గట్టోళ్ళు దొరికితే, ఇనుప కండలు ఉక్కు నరాలు కలిగిన వాళ్ళు 10 మంది వస్తే చాలు, ఏ ఎలక్షన్ అయినా మనమే గెలుస్తాం, ఏడికైనా మనమే గెలుస్తాం. ఇది మన దమ్ము ధైర్యం అనేది మీకు ఉండాలి. ఈ ధైర్యం లేకపోతే మనం ఏం గెలవం. నన్ను పిలిచి రేపు దేవరకొండ గెలువురాకు అంటే బరాబర్ గెలిచి చూపెడతా. This is my confidence. నాకు ఇక్కడ ఊరు తెలకపోవచ్చు, ఎన్ని ఊర్లు ఉన్నాయో తెలకపోవచ్చు. ఏడాది టైం ఇచ్చి రఘు నువ్వు పోయి పలానా కాడ గెలువు అంటే బరాబరి నేనే గెలుస్తా అని చెప్తా. ఇది నా ధైర్యం. ఎందుకంటే నాకు 10 మంది దొరకకపోతారా, ఆ దొరికిన 10 మంది తోటి స్వామి వివేకానంద గారిని ఆదర్శంగా తీసుకొని నేను బరాబరి గెలుస్తా అనేటువంటి విశ్వాసంతో ముందుకు పోవాలి. అరే మీరు అంతా పోట్రవుతున్న వాళ్ళు ఎంత యువత ఉన్నారు ఇక్కడ, ఎవరు ఎవరికి తక్కువ లేనంత గొప్ప వాళ్ళు ఉన్నారు. భయం అనేది ఒకటి మన మనసులలో ఉంటది. ఆ భయాన్ని విడిచిపెట్టమన్నాడు. నీకు లక్ష్యాన్ని పెట్టుకోమన్నాడు. నీకేం కావాలనుంది? నీకు ముఖ్యమంత్రి కావాలనుంది, నేనే అయితే అని చెప్పు. That is called confidence. నీకు ప్రధానమంత్రి కావాలని ఉంది, అయితే అని ఫిక్స్ అయ్యే దిశగా నువ్వు పనిచేసుకుంటే పో. గెలుపు ఆటోమేటిక్ గా నీ ఇంటికి వచ్చి తలుపు తట్టుతుంది. ఇది స్వామి వివేకానంద గారు సమాజానికి చెప్పినటువంటి మాట, మీ మా మనలాంటి యువకులందరికీ చెప్పినటువంటి మాట. అందుకని ఆ గొప్ప మహనీయుని విగ్రహాన్ని ఆవిష్కరించినందుకు నన్ను ఇక్కడికి పిలిచినటువంటి మీకు అందరికీ కూడా మరొకసారి శిరస్సు వంచి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ, ఏదో జనవరి 12వ తారీఖు నాడు యువజన దినోత్సవం కాబట్టి వచ్చి దండేసిపోతాం కాదు. ఈ విగ్రహాన్ని చూసిన ప్రతిసారి రోమాలు నిక్కబడాలి. దేశం నాది, ఈ దేశాన్ని నేనే పాలించాలి, నేనే పాలిస్తా అనేటువంటి విశ్వాసంతో మనం అందరం ముందుకు పోవాలి.